బాచుపల్లి వాసవి అర్బన్ ప్రాజెక్టు ఆలస్యంపై కస్టమర్ల వ్యక్తం చేస్తున్న ఆందోళనలకు వాసవి గ్రూప్స్ డైరెక్టర్ అభిషేక్ చందా స్పందించారు. కరోనా అనంతర పరిస్థితులు, అనివార్య కారణాల వల్ల ప్రాజెక్టు 6 నెలల నుంచి ఒక సంవత్సరం వరకు ఆలస్యం జరిగిందని ఆయన అంగీకరించారు. ఆ సమయంలో RERA అన్ని రియల్ ఎస్టేట్ సంస్థలకు అదనపు గడువు ఇచ్చిందని విక్రయించారు. చెరువు ఆక్రమణ ఆరోపణలు పూర్తిగా అసత్యమని, HMDA నుంచి అవసరమైన అన్ని క్లియరెన్సులు తాజాగా పొందామని చందా స్పష్టం చేశారు. ఆర్థిక ఒత్తిడితో కొంతమంది కస్టమర్లు ఈఎంలపై ఆందోళన చెందుతున్నారని, కానీ ప్రాజెక్టు పురోగతిపై వారికి నమ్మకం కల్పించేందుకు సంస్థ సిద్ధంగా ఉందన్నారు. వాసవి అర్బన్ ప్రాజెక్టును 2026 ఆగస్టు నాటికి పూర్తి చేసేలా పనులు వేగవంతం చేశామని ఆయన తెలిపారు. కస్టమర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, హామీ ఇచ్చిన ప్రమాణాల ప్రకారం ప్లాట్లు అందజేస్తామని భరోసా ఇచ్చారు.
క్లియర్ డెడ్ లైన్స్ అనేటివి మేము ఆల్రెడీ పబ్లిష్ చేశాము. ఈ డెడ్ లైన్స్కు మేము 100% అందిస్తామని ఆశిస్తున్నాము. మీ తరఫున మీరు కూడా కోఆపరేట్ చేయండి. ఏవైతే లీగలీ ఆబ్లిగేషన్స్ ఉన్నాయో we are all ready to welcome and honour, and without legal obligations, without any constraints మీరు ఇబ్బంది పడొద్దు అని ఒక 7,000 రూపీస్ కూడా మేము అనౌన్స్ చేశాం. నిన్న జరిగిన ప్రత్యేకమా ఎవరైతే ఆ 100 మెంబర్స్ ఉన్నారో వాళ్ళు నిరసన తెలిపిన వాళ్ళు మెయిన్ ఒక ఉద్దేశం ఈఎంఐ మాకు కట్టండి, బిల్డర్ ఈఎంఐ కట్టాలి, మాకు బిల్డర్ ఈఎంఐ ఇవ్వాలి అని చెప్పి వాళ్ళ యొక్క ప్రత్యేకమైన డిమాండ్ ఉండే.